నమస్తే. వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ అసెంబ్లీకి వెళ్ళకపోవడం వల్ల ఆ పార్టీ చాలా నష్టపోతుందనే చెప్పాలి. ఎందుకంటే అమరావతి భూ సమీకరణ చట్టం కింద పదహారు వేల ఎకరాలు ప్రభుత్వం భూమిని రైతుల దగ్గర నుంచి తీసుకోవాలని నిర్ణయించింది. అయితే దీనిపైన ఆ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇప్పటివరకు స్పందన లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసెంబ్లీలో ఉండి ఉంటే దీనిపైన స్పందించేవారు, మద్దతు తెలిపేవారా లేదా వ్యతిరేకించేవారా, ఏదో ఒక విషయం తెలిసేది. ఈరోజు మద్దతు తెలపకుండా లేదా వ్యతిరేకించకుండా ఆయన పాటికి ఆయన సైలెంట్గా ఉండి రేపు పొద్దున ఎన్నికల్లో ఎప్పుడైనా పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులను లేదా ఐదు రాజధానులను చేయడం వల్ల ప్రజలు నష్టపోతారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే నష్టం ఏమీ లేదు. ఒకవేళ ఆయన నిజంగా అమరావతి రాజధానికి మద్దతు ఇస్తున్నట్టయితే భూసేకరణ చట్టానికి కూడా ఒకవేళ మద్దతు ఇవ్వచ్చు. అమరావతి రాజధానికి మద్దతు ఇచ్చి కూడా అంత భూ సమీకరణ అవసరం లేదని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడచ్చు. ఈ రెండూ చేయకుండా ఆయన ఆయనకి ఏం తెలియనట్టు ఎక్కడో బెంగళూరులో ఉంటున్నాడు, అలాగే అసెంబ్లీకి కూడా వెళ్ళడం లేదు. కాబట్టి ఇది రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పి ఎన్నికలు వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంటుందని నేను భావిస్తున్నాను. Thank you.